బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగను పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వర్చువల్గా భక్తులు, మంత్రులు, ఎమ్మెల్యేలతో మాట్లాడారు. బారాషాహిద్ దర్గా అభివృద్ధికి ఐదు కోట్ల నిధులు ఆయన వర్చువల్ గానే మంజూరు చేశారు. రొట్టెల పండుగను జాతీయ పండుగ చేసే విధంగా కృషి చేస్తామని తెలిపారు. అనంతరం మీడియాతో మంత్రులు రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, తెలుగుదేశం నాయకులు గిరిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫెస్టివల్గా తయారు కావాలని మనందరం ప్రార్థిస్తాం. అది జరుగుతుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీకు పూర్తిగా అండగా ఉంటానని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారం. ఖుదా హాఫీజ్. నమస్కారం. Thank you.
మాకు ఇవాళ కోవూరు శాసనసభ్యురాలుగా ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, మా బారాషాహి దర్గా చైర్మన్గా ఇవాళ పనిచేస్తున్న ఖాదర్ బాషా గారు, అందరూ ఉన్నారు. పెద్దలందరూ కూడా అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని, ఈ పండుగని ఎంతో ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దారు. దీనిని విజయవంతంగా ఈ రెండు మూడు రోజులు కూడా అందరూ దగ్గరగానే ఉండి దీన్ని పూర్తి చేద్దాం. అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. భవిష్యత్ రొట్టెల పండుగ రోజుకి దీన్ని ఇంకా అభివృద్ధి చేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఇచ్చిన సందేశాన్ని స్ఫూర్తిగా మరింత ఎక్కువగా పనిచేయడానికి అందరం పనిచేయడం జరుగుతుందని అందరి తరఫున మరొక్కసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా తరఫున, ఇక్కడ ఉన్నటువంటి భక్తుల తరఫున, ఈ యొక్క సందేశాన్ని వీక్షించిన ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు వారికి మేము తెలియజేసుకుంటా ఉన్నాం.